అందరికీ నమస్కారం. Vennello chandamama kathaలకు స్వాగతం. ఈరోజు కథ సోమరిపోతు. అనగనగా ఒక ఊళ్ళో ఒక సోమరిపోతు ఉండేవాడు. వాడు ఇటు గడ్డిపోచ తీసి అటు వేసేవాడు కాదు. పోనీ తిండి తినడు అందామా? ముగ్గురు మనుషులకు సరిపోయేది తేలిగ్గా ఈడ్చేవాడు. అది వాడి దగ్గరకు తీసుకువచ్చి అందించాలి. ఇక ఆ ఊళ్ళో మిగతా వాళ్ళకి రాత్రింపగళ్ళు చెమటోడ్చి పనిచేసినా కడుపు నిండి నిండకుండా ఉండేది. వాళ్ళు ఎన్నాళ్ళు వేగుతారు ఈ సోమరిపోతుతో? ఊళ్ళో నుంచి తన్ని తరిమారు. ఆ పక్క గ్రామంలోనే ఇంకో కష్టజీవి ఉండేవాడు. వాడు ఒళ్ళు దాచుకోకుండా రోజల్లా శ్రమపడేవాడు. అయినా వాడికి తిండికి అస్తాహస్తంగా చాలేది. ఇక ఆ గ్రామంలో మిగతా వాళ్ళు అంతా సోమరిపోతులు. ఒళ్ళు వంచి పనిచేసేవాళ్ళు కాదు. దొంగతనాలు అవి చేసి ముప్పొద్దులా తినేవాళ్ళు. అలాంటి వాళ్ళు కష్టం చేసే వాళ్ళని చూసి ఎలా సహిస్తారు? వాడినందరూ కలిసి కాకుల్లాగా పొడిచి ఆ గ్రామం నుంచి వెళ్ళగొట్టారు. ఇక సోమరిపోతుకు ఊరికే తిండి దొరికే మరో ఊరు కావాలి. దానికోసం కాళ్ళీడ్చుకుంటూ బయలుదేరి కొంత దూరం పోయే వరకు బద్ధకం వేసి చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. ఇటు కష్టజీవి ఏ గ్రామంలో పని దొరుకుతుందా, చేసిన పనికి మెప్పు వస్తుందా అని బయలుదేరాడు. అతను దోవను వస్తూ వస్తూ చెట్టు కింద పడుకున్న మన సోమరిపోతును చూసి దగ్గరికి వచ్చాడు. అప్పటికి తూర్పు బాగా తెల్లవారింది. సూర్యుడు ఉదయించాడు. మన కష్టజీవి సోమరిపోతును పలకరించాడు. ఇద్దరూ తమ తమ కష్టసుఖాలు చెప్పుకున్నారు. ఇంతలో పడమటి దిక్కున ఏదో దగదగా మెరుస్తూ కనిపించింది. దాన్ని చలువరాతితో కట్టారు. దాని గోపురాలకు బంగారు పూత పూశారు. ఇద్దరూ అటువైపు చూశారు. అది ఒక దివ్యమైన భవనం. బాలసూర్యుని లేత కిరణాలు దానిమీద పడి బంగారంలాగా తలతలా మెరిసిపోతున్నది. అప్పుడే దక్షిణపు వైపున కోటి చంద్రుల కాంతితో మన బాటసారులకు ఒక దేవత కనిపించింది. ఆమె తేజస్సు చూడటానికి వెయ్యి కళ్ళు చాలవు. ఆమె ఒంటి నిండా నగలు. మన బాటసారులు ఆశ్చర్యంతో ఆమె వంక చూస్తూ ఉండిపోయారు. ఈ దేవత ఎవరో కాదు, లక్ష్మీదేవి. ఆమె మన బాటసారులను చూచి, ఓ బాటసారులారా, నేను లక్ష్మిని. ఆ కనిపించే భవనమే నా ఇల్లు. మీరు ప్రొద్దుగూకే లోపల నా ఇంటికి వచ్చినట్టయితే మీరు బ్రతికి ఉన్నంతకాలము నాకు అతిథులుగా ఉండి భోగభాగ్యాలతో తులతూగవచ్చు అని చెప్పి అంతర్ధానమయ్యింది. కష్టజీవికి ప్రాణం లేచి వచ్చింది. ఇన్నాళ్ళు కష్టపడితే పొట్ట నిండలేదు. ఇవాళ ఒక్కనాడు కష్టపడితే ఇక జీవితంలో దారిద్ర్యం ఉండదు గదా అనుకున్నాడు.
అనుకుని సోమరిపోతుతో, విన్నావా తమ్ముడు, మనం సాయంత్రం లోపల ఎలాగన్నా పోయి ఆ ఇంట్లో పడ్డామా ఇక మన కష్టాలు గట్టెక్కినట్టే. పద త్వరగా పోదాము అన్నాడు కష్టజీవితో సోమరిపోతు. అబ్బో, అట్లా కనబడుతున్నది కానీ అది దగ్గరగా ఉన్నదనుకున్నావా? ఆమె మాటలు నమ్మి బయలుదేరితే మనం పరిగెత్తలేక చస్తాం. ఎందుకన్నయ్యా వృధా ఆయాసం? పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు త్రాగటం మంచిది అన్నాడు సోమరిపోతు. సోమరిపోతుతో వంతు పెట్టుకుని కూచుంటే లాభం లేదనుకుని కష్టజీవి ఒంటరిగా భవనం కేసి నడవసాగాడు. సోమరిపోతుకు కష్టజీవిని చూస్తే జాలి వేసింది. ఇంత దూరం ఎట్లా నడుస్తాడా అనుకున్నాడు. ఇలాంటి సమయాలలో కథల్లో చెప్పే కీలుగుర్రం దొరికితే ఎంత బాగుండును, రివ్వున పోయి ఆమె ఇచ్చే ఆతిథ్యమేమిటో తేల్చుకోవచ్చు గదా అనుకున్నాడు. ఏమైనా సోమరిపోతు అక్కడి నుంచి కదల్లేదు. పది గంటలయింది. ఇంతలో వాడికొక బక్క చిక్కిన గాడిద కనిపించింది. దాన్నెక్కిపోతే బాగుండదా అనుకొని ఎక్కి సవారీ ఆరంభించాడు. గాడిద చచ్చేటట్టు పరిగెత్తింది. మధ్యాహ్నానికి సోమరిపోతు కష్టజీవిని కలుసుకున్నాడు. అతన్ని చూసి వెకిలిగా నవ్వి గాడిదను బాదుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు. గాడిద కొంత దూరం నురగలు కక్కుకుంటూ కక్కుకుంటూ పరిగెత్తి రోడ్డు మీద పడి ప్రాణాలు విడిచింది. సరే, గాడిద ఎలానూ చచ్చింది. కాసేపు విశ్రాంతి తీసుకుందామని గాడిదను తల కింద పెట్టుకుని పడుకున్నాడు. ఇంతలో వాడికొక తాబేలు కనిపించింది. సరే, ఊరుకోవటం ఎందుకు, దాన్ని ఎక్కిపోదామని బయలుదేరాడు. పొద్దుగూకబోతూ ఉండగా కష్టజీవి వచ్చి సోమరిపోతును కలుసుకున్నాడు. తమ్ముడు, పొద్దుగూక వచ్చింది. ఇకనన్నా తాబేలును వదిలి నాతో పరిగెత్తు, లేకపోతే చేరుకోలేము అన్నాడు కష్టజీవి. అదిగో ఆ కనబడేదేగా ఇల్లు. ఇక్కడి నుంచి పడుకొని దొల్లిగిలి వెళ్ళినా వేలకు చేరుతాము. నువ్వు ముందు పోయి మాత్రం ఏం చేస్తావు అన్నాడు సోమరిపోతు. కష్టజీవి వీడితో లాభం లేదనుకుని పరిగెత్తడం మొదలుపెట్టాడు. పొద్దు గర్భంలో పడుతుండగా కష్టజీవి వాకిట్లో అడుగుపెట్టాడు. లక్ష్మీదేవి వాడిని ఆహ్వానించి ఇంట్లోకి తీసుకుపోయింది. సోమరిపోతు తాబేలునెక్కి మెల్లిగా వాకిటి దగ్గరకు చేరుకునే వరకు తలుపులు మూసుకుంటున్నాయి. తలుపులు తెరవమని దబదబా బాదాడు సోమరిపోతు. ఊహూ, మళ్ళా తలుపులు తెరుచుకోనే లేదు. ఛ, అనవసరంగా ఇంత శ్రమపడ్డాను. సరే, అయ్యిందేమో అయింది. ఈ రాత్రికి ఇక్కడే పడుకుందాము అని వాకిలి మెట్టు మీద తలపెట్టి పడుకున్నాడు సోమరిపోతు. తెల్లవారినాక చూస్తే సోమరిపోతు పడుకున్న చోట ఒక నత్త ఉన్నది. అదే మన సోమరిపోతు బాటసారి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.